Praise lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ద్వితీయోపదేశకాండము రెండో అధ్యాయము ఏడవ వచనము. నీ చేతుల పనులన్నిటిలోనూ నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించెను. ఈ గొప్ప అరణ్యంలో నీవు నలభై సంవత్సరములు సంచరించిన సంగతి ఆయన ఎరుగును. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదు. నీవు నేను ఆరాధించే దేవుడు మనం చేసే ప్రతి పనిలో తోడై ఉండి ఆశీర్వదిస్తారు. మనకు ఎలాంటి కష్టం వచ్చినా దేవుడు తోడైండి మనకు మనలను కాపాడుతారు. పగలు మేఘస్తంభమై రాత్రులు అగ్నిస్తంభమై నడిపించిన దేవుడు ఎన్ని నిందలు అవమానాలు వచ్చినా మనలను ఏమీ చేయలేవు. ఎందుకంటే సృష్టికర్త అయిన దేవుని నీవు ఆధారం చేసుకున్నావు. ఎలాంటి పరిస్థితులు వచ్చినా దేవుడు వాటన్నిటి నుంచి కాపాడుతారు. నీకేమీ తక్కువ కాదు. దేవుని.